హలో అండి, welcome to my channel me SumaCooking. ఈరోజు స్పెషల్ వచ్చేసి అరటికాయ పులుసు అండి. నిజంగా అరటికాయ పులుసు నేను చూపించిన విధంగా అయితే ట్రై చేస్తే గనక అచ్చంగా మనకిది చేపల పులుసు అంత టేస్టీగా ఉంటుంది. చేపల పులుసుకి ఏమాత్రం తగ్గదండి, రుచి అమోఘంగా ఉంటుంది, ముద్ద ముద్దకి భలే ఉంటుంది. అరటికాయ ముక్కలు ఇందులో మనం వెడల్పుగా కట్ చేసుకొని వేసుకుంటాము. చూడటానికే కాదండి, టేస్ట్ కూడా మనకి చాలా బాగుంటుంది చేపల పులుసులాగా. మరి ఇప్పుడు ఇంత మంచి రెసిపీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. దానికోసం అయితే ఇక్కడ నేను ఒక 3 అరటికాయలను అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న అరటికాయలకి పైనున్న తొక్కంతా తీసేసుకోవాలి. మనకి ఈ పులుసుకి అరటికాయలు ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, ముక్కలు డైరెక్ట్గా వండుకోవడమే. పైనున్న తొక్క మొత్తం తీసేసుకోవాలి. అరటికాయ ఎప్పుడైనా కానీ మనం పైనున్న తొక్క తీసేయంగానే వెంటనే కలర్ మారిపోతుంది, బ్లాక్ అయిపోతుందండి. అందుకోసం ఫస్ట్ ఒక బౌల్లోకి వాటర్ తీసుకోవాలి, ఒక హాఫ్ వరకు. దాంట్లో ఒక పావు టీ స్పూన్ ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు ఆ వాటర్లో వేసుకుంటే మనకి అరటికాయ ముక్కలు అనేటివి కలర్ అనేవి చేంజ్ అవ్వవు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అరటికాయ ముక్కలు మట్టు కొంచెం వెడల్పుగా కట్ చేసుకోండి, కొంచెం మందంగా ఉండేలా కట్ చేసుకోవాలి. మరీ పల్చగా ఉంటే అరటికాయ తొందరగా కుక్ అయిపోయి ముక్క అనేది విరిగిపోతుంది. కొంచెం మందంగా కట్ చేసుకుంటే మనకు పులుసులో చక్కగా కనిపిస్తుందండి. ఇంత వెడల్పులో ఉండాలి, అలాగే ఇంత మందం లావుగా ఉండాలి. ఇలా కట్ చేసుకున్న అరటికాయ ముక్కలన్నీ మనం వాటర్లో ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, ఆ వాటర్లో వేసేసుకుంటే మనకి అరటికాయ ముక్క అనేది అసలు కలర్ చేంజ్ అవ్వదు. ఇలాగే తీసుకున్న 3 అరటికాయలని పైన తోలు తీసేసుకొని ముక్కలుగా కట్ చేసేసుకొని వాటర్లో వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి కొద్దిగా చింతపండు అయితే నానబెట్టేసుకోవాలండి. మీరు తినే పులుపుని బట్టి చింతపండు అనేది నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకున్నాక ఒక అర నిమిషం తర్వాత దీంట్లో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చి ఘాటు పెట్టుకొని వేసేసుకోవాలి. ఈ పులుసులో పచ్చిమిర్చి అనేది చాలా బాగుంటుందండి, కారం కారంగా. ఇలా ఘాటు పెట్టుకొని వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఒక 2 నిమిషాలు సాఫ్ట్గా మగ్గించేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉల్లిపాయ ముక్కలు ఇలా మగ్గాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా కొంచెం కలర్ రావాలి. కొద్దిగా కలర్ వచ్చాక దీంట్లో మీడియం సైజు ఒక 2 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. టమాటా ముక్కలు వేసేసుకొని కొంచెం సాఫ్ట్గా మగ్గించేసుకోవాలి. ఇక్కడైతే టమాటాలు చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము.
ఇప్పుడు దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం అనేది మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసేసుకుంటున్నాను. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి దీంట్లో జీలకర్ర మెంతులు వేయించుకోవాలండి. వేయించుకున్న పొడిని గ్రైండ్ చేసుకున్నది ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పులుసు అనేది మనకి. జీలకర్ర మెంతుల పొడి కూడా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసుకొని ఇదంతా బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఆయిల్లోనే మనం వేసుకున్న ఉప్పు కారం మసాలాలన్నీ బాగా మగ్గించేసుకోవాలి. ఇలా బాగా మగ్గిపోయాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా అరటికాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క 2 నిమిషాలు ఆయిల్లోనే అరటికాయ ముక్కలు కూడా మగ్గించేసుకోవాలండి. ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, తొందరగా కుక్ అయిపోతాయి మనకి అరటికాయ ముక్కలు అనేటివి. మూత పెట్టేసుకొని మగ్గించేసుకుందాము. ఒక 2 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే అరటికాయ ముక్కలు కొద్దిగా మగ్గినాయి. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని యాడ్ చేసేసుకోవాలి. కానీ టేస్ట్ మటుకు నిజంగా మీరే అంటారు, ఒక్కసారి నేను చూపించిన విధంగా ట్రై చేశాక నిజంగా చేపల పులుసు అంత టేస్టీగా ఉందని అయితే మీరే అంటారండి. తప్పకుండా అయితే నేను చూపించిన విధంగా ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది, అంత రుచిగా ఉంటుంది. అరటికాయ తినని వాళ్ళు కూడా అబ్బా ఇంత బాగుందా అనేంత విధంగా ఉంటుందండి కర్రీ మటుకు. ఇక్కడ చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒక్కసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఈ టైంలో వేసేసుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు కుక్ చేసుకున్నామంటే చక్కగా తిక్కగా అయిపోతుందండి. పులుసు అనేది దగ్గరకు వచ్చేస్తుంది, చాలా కమ్మగా ఉంటుందండి నిజంగా. మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము. చిన్న మంట మీద నేను ఇక్కడ ఒక 6 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. మంచి ఫ్లేవర్తోని ఇక్కడ అరటికాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఒక్కసారి ఇదంతా కలుపుకొని ఇంక ఇప్పుడు లాస్ట్లో దీంట్లో చిన్న బెల్లం ముక్క వేసుకుంటే రుచి అనేది మరింత పెరుగుతుందండి. చిన్నది బెల్లం ముక్క అయితే వేసేసుకుందాము. అరటికాయ ముక్కలు కూడా చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని చిన్నది ఒక బెల్లం ముక్క వేసుకొని ఒక నిమిషం పాటు ఇంకా స్టవ్ పైన ఉంచేసుకొని ఒక నిమిషం తర్వాత అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మనం వేసుకున్న బెల్లం కూడా కరిగిపోతుంది. ఇక్కడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. చూస్తుంటే నిజంగా నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరైతే ఒక్కసారి నేను చూపించిన విధంగా అయితే ట్రై చేసి చూడండి. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా అరటికాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. అది కూడా చేపల కూర అంత ఇదిగా ఉంటుందండి, అంటే అంత రుచిగా ఉంటుందన్నమాట మనకి కూర అనేది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని ఇంకా మీరు చపాతీ అయినా లేదంటే అన్నంలోకైనా సర్వ్ చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. Thank you for watching friends. Bye bye.